ఇంట్లో Tulsi మొక్క ఉంటే ఈ పొరపాట్లు అస్సలు చేయొద్దు, పాపం తగులుతుంది. భారతీయ ఇళ్లలో Tulsi మొక్క ఒక పవిత్రతకు చిహ్నం. ఇది కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాకుండా విశ్వాసం, శ్రద్ధ, ఆధ్యాత్మికతకు ప్రతీకగా భావిస్తారు. Tulsi ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కృప, విష్ణువు ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని నమ్మకం. అందుకే ప్రతి ఇంటి ప్రాంగణంలో, బాల్కనీలో లేదా టెర్రస్లో Tulsi మొక్కను నాటుతారు. అయితే Tulsi నాటడం మాత్రమే సరిపోదు. కొన్ని ఆచారాలు, నియమాలు పాటిస్తే ఇంట్లో శాంతి, సంతోషం, సానుకూల శక్తి, సంపద ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. తులసికి ప్రతిరోజు నీరు పెట్టడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత Tulsi చుట్టూ పరిక్రమ చేసి నీరు పోస్తే ఇంటి వాతావరణం పవిత్రంగా ఉంటుంది. క్రమం తప్పకుండా నీరు పోవడం వలన మొక్క పచ్చగా పెరుగుతుంది. ఇది కుటుంబ సభ్యులకు మానసిక శాంతి కలిగిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో సంపద నిలకడగా ఉండాలంటే ప్రతిరోజు నీరు పెట్టడం అలవాటు చేసుకోవాలి. ఆదివారం మరియు ఏకాదశి రోజుల్లో Tulsi తాకరాదు. ఈ రోజులు ప్రత్యేకమైనవి. ఆదివారం సూర్యుడికి, ఏకాదశి విష్ణువుకు అంకితం చేయబడ్డాయి. ఈ రోజుల్లో Tulsi మొక్కను తాకడం, నీరు పోవడం లేదా ఆకులు కోయడం వలన దైవానికి అవమానం చేసినట్లవుతుంది. అందువల్ల ఈ రెండు రోజుల్లో Tulsi దగ్గర పూజ మాత్రమే చేయాలి, కానీ మొక్కను తాకరాదు. Tulsi మొగ్గలు, పువ్వులు తొలగించడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. మొక్క ఎక్కువ పువ్వులు ఇస్తే దాని శక్తి పూజలో తక్కువ ప్రభావవంతం అవుతుంది. పొడి మొగ్గలను క్రమం తప్పకుండా తొలగిస్తే మొక్క సుదీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ప్రతికూల శక్తులను తొలగించి ఇంట్లో సానుకూల వాతావరణాన్ని పెంచుతుంది. Tulsi దగ్గర శివలింగం ఉంచకూడదు. శాస్త్రం ప్రకారం Tulsi లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. ఇది విష్ణువుకు నైవేద్యం. కానీ శివపూజలో Tulsi ఆకులను వాడరు. అందువల్ల Tulsi మొక్కను శివలింగం దగ్గర ఉంచడం వాస్తు దోషాన్ని కలిగిస్తుందని భావిస్తారు. శుక్రవారం తులసికి పాలు అర్పించడం చాలా శుభప్రదం. శుక్రవారం లక్ష్మీదేవి రోజు. ఈ రోజు పాలు పోస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగే శ్రేయస్సు వస్తుందని నమ్మకం. కుటుంబానికి చంద్రబలం పెరుగుతుంది. ఇంట్లో ధన సంపద నిలకడగా ఉండి ఎప్పటికీ ఖాళీగా ఉండదని విశ్వాసం. మొత్తం మీద Tulsi మొక్కను ఇంట్లో పెంచడం పవిత్రమైన ఆచారం. కానీ దానికి సంబంధించిన నియమాలు పాటిస్తేనే దాని శక్తి ఫలిస్తుంది. నీరు పోవడం, మొగ్గలు తొలగించడం, ప్రత్యేక రోజుల్లో తాకకపోవడం, పాలు అర్పించడం వంటి ఆచారాలను క్రమం తప్పకుండా చేస్తే ఇంట్లో శాంతి, ఆనందం, సానుకూల శక్తి, ఆర్థిక స్థిరత్వం ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.